నా పేరు భ్రమరాంబ అండి. మా ఊరు అనకాపల్లి. నాకు ఎక్కువగాన పొలబారిపోతూ ఉండేది. ఉంటే ఒకసారి ఇలాగే వెంకటలక్ష్మి గారు ఇంకొక మా ఫ్రెండ్ వస్తే ఎక్కువగా పొలబారిపోయి నాకు ఊపిరి అందలేదు. చాలాసేపు 2 గంటలు బాధపడిపోయాను. బాధపడిపోతే వెంకటలక్ష్మి అన్నది, రేపటి నుంచి ధ్యానం చేయొదినా మీకు బాగుంటుంది అని చెప్పింది. చెప్పిన తర్వాత అయితే మీరు రండి అని చెప్తే ఉదయం 10 గంటల నుంచి మేమిద్దరమే చేసేవాళ్ళు. అలా 41 రోజు చేసాము. చేయగలే అప్పుడు అది తగ్గిందండి నాకు. తగ్గగలే మళ్ళీ కడుపులో నొప్పి, విరేచనాలు వచ్చేసాయి. అప్పుడు అలాగే ధ్యానం చేస్తే తగ్గుతాయి, చెయ్యాలని చెప్పేసి చెప్పారు. నేను విజయనగరం డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ అమ్మ కూడా ధ్యానం చేయి పిన్ని, నీకు బాగుంటుంది అని చెప్పింది. చెప్తే అప్పటి నుంచి ధ్యానం చేయడం నేర్చుకున్నాను. చేసిన దగ్గర నుంచి నా ఆరోగ్యం బాగానే ఉన్నదండి. ఇప్పటి నుంచి నేను చేస్తున్నాను. patriji ఇప్పుడు మా ఏరకత్కి ఏరకాడికి బాగాలేదంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి అలా చెప్తున్నాను. నేను వెళ్ళి వాళ్ళ చేత చేస్తున్నాను. వాళ్ళు బాగుంటే అప్పుడు చెప్దామనేసి ప్రకాశ్ మా తమ్ముడిని రమ్మని చెప్పాను. అయితే నాకు బాగుంది, మీరు కూడా చెయ్యండి, ఆ పాపను తీసుకొస్తాను మా తమ్ముడిని అని చెప్పేసి చెప్పాను. అయితే వదిన గారు చెప్పండి అని చెప్పారు వాళ్ళు. చెప్దామనేసి చెప్పాను. చెప్పిన తర్వాత నా ఆరోగ్యం బాగుంది, ఇంట్లోని బాగుంది, అంతా బాగుందని. బాగుంది దగ్గర నుంచి ఇప్పుడు ట్యాబ్లెట్లు రోజు 6 నెలలు వాడమన్నది ఆవిడ, విజయనగరం ఆవిడ. 6 నెలలు వాడమంటే నేను 3 నెలలే వాడి ఆపేశాను. అప్పుడప్పుడు ఎప్పుడో వస్తుంది, ఇప్పుడు ఎక్కువగా రావడం లేదు కడుపు నొప్పి. ఇప్పుడు తగ్గిందండి, విరేచనాలు తగ్గాయి, కడుపు నొప్పి తగ్గింది. అప్పటి నుంచి patrijiకి ధ్యానం మాత్రం రోజు ఉదయాన్నే లేచిన వెంటనే చేస్తాను, పడుకునేటప్పుడు చేస్తాను, మధ్య మధ్యలో ఇలాగ ఎవరొకరి ఇంటికి వెళ్ళి చేస్తాను. నాకు అప్పటి నుంచి patriji గారి ధ్యానం చేసిన దగ్గర నుంచి ఆరోగ్యం బాగానుంది. Thank you అండి. pmc channel వారికి thank you.